బిడ్డ express one not two concept డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ సిఐటి ఆధ్వర్యంలో శుక్రవారం నర్సీపట్నం ఆర్టీఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఇక ఈ సందర్భంగా సిఐటి జిల్లా కార్యదర్శి అడిగర్ల రాజు మాట్లాడుతూ రెండు వేల పదిహేను నుంచి మీరు సర్వీసుల్లో ఉన్నారని అన్నారు. అయితే అప్పటి నుంచి కూడా నామమాత్రపు వేతనాలు చెల్లిస్తూ యాజమాన్యం చెల్లించాల్సిన ఈఎస్ఐ, పీఎఫ్లు కూడా కార్మికుల వేతనాల నుంచి కట్ చేస్తున్న పరిస్థితి ఉందని అన్నారు. ఇది దుర్మార్గమని అన్నారు. ప్రభుత్వ రంగంలోకి పనిచేస్తున్న ఉద్యోగులకు కనీస వేతనాలు అమలు చేయాల్సిన అవసరం లేదని అన్నారు. ఇక ఎప్పటికైనా ప్రభుత్వం గుర్తించి కనీస వేతనం పద్దెనిమిది వందల రూపాయలు అమలు చేయడంతో పాటు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
తల్లి బిడ్డ డ్రైవర్ల సమస్యల పరిష్కారం చేయాలి. తల్లి బిడ్డ డ్రైవర్లు కనీస వేతనం అమలు చేయాలి.
నా పేరు కృష్ణ. నేను తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్గా పనిచేస్తున్నాను. గత తొమ్మిది సంవత్సరాల నుండి మాకు ఏడు వేల నూట తొంభై మూడు రూపాయలు మాత్రమే చెల్లిస్తుంది. గత తొమ్మిది సంవత్సరాల నుండి కూడా అదే జీతంతో మేము పనిచేస్తున్నాం. కనీసం ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మా జీవితాలు మాత్రం మారలేదు. ఈ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్ళినా సరే మా మొర ఎప్పుడూ కూడా ఆలకించలేదు. ఇప్పుడైనా సరే ఈ కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు ఈ తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ని ప్రవేశపెట్టారు కావున అయినైనా సరే మా జీవితాల్ని బాగు చేస్తారని మేము కోరుకుంటున్నాము. కనీస వేతనం, కనీస పనికి వేతనం కూడా ఇస్తారని మేము కోరుకుంటున్నాం. ఇప్పుడు నిత్యావసర ధరలు పెరిగిన అనుగుణంగా జీతమైనా సరే మాకు కనీసం పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలైనా సరే ఇస్తారని మేము దయించి మన కూటమి ప్రభుత్వాన్ని, chandrababu నాయుడు గారిని మరియు పవన్ కళ్యాణ్ గారు కూడా మా రాష్ట్రం తరపు నుండి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ డ్రైవర్ల తరపు అందరినీ కూడా మేము కోరుకుంటున్నాం.
నా పేరు అడిగర్ల రాజు, సిఐటియు జిల్లా కార్యదర్శిని. ఈరోజు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ కెప్టెన్స్ అండ్ డ్రైవర్స్ యొక్క సమస్యలపైన ప్రభుత్వానికి విన్నవించడానికి వచ్చాం. ఇప్పుడుకి సుమారు రెండు వేల పదిహేను నుంచి వీరు సర్వీసులోకి వచ్చారు. వీరికి ఇస్తున్నట్టు వేతనం చాలా నామినల్, గౌరవ వేతనంతో కూడా పోల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఇందులోని కూడా ప్రభుత్వం యాజమాన్యం చెల్లించాల్సినట్టి ఈఎస్ఐ, పిఎఫ్ కోటాలు కూడా కార్మికులు వేతనాల నుంచి కట్ చేయడం జరుగుతుంది. ఇది మరీ దుర్మార్గమైన అంశం. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నట్టు ఉద్యోగులకి కనీసం కనీస వేతనాలు అమలు చేయకపోగా, కార్మిక హక్కులు కూడా అమలు చేయకపోగా వాళ్ళ జీతాల నుంచే దోపిడీ చేయడం అనేది సిఐటియుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నేళ్ళుగా పనిచేస్తున్న కార్మికుల్ని ప్రభుత్వం గుర్తించాలి, వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి. కనీస వేతనం ఈరోజు పద్దెనిమిది వేల రూపాయలైనా అమలు చేయకపోతే కార్మికులు ఏ రకంగా ఈ పెరిగే ధరల్లో వాళ్ళ కుటుంబాలు పోషించుకుంటారని చెప్పి సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ సమస్యని పునర్పరిశీలించి సానుకూలంగా స్పందించి వారికి కనీస వేతనం అమలు చేసి ఉద్యోగ భద్రత కల్పిస్తుందని చెప్పేసి సిఐటియుగా ఆశిస్తున్నాం. లేకపోతే తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మేము విస్తరి ఉద్రింపం చేస్తాం. అలాగే ఆ ఉద్యమానికి కావాల్సిన సహాయ సహకారాన్ని ఇతర కార్మిక సంఘాల నుంచి కూడా తీసుకొని మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియజేస్తాం.